హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను స్పేస్ సిల్క్ శారీ అండి. ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న స్పేస్ సిల్క్ శారీ అయితే తీసుకొచ్చేసాను. ఈ శారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాను. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు రావాలి అంటే రావచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్నా రావచ్చు. ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ, ఎప్పట్లాగే జ్యువెలరీ చూపిస్తాను. ఈరోజు కూడా ఎప్పట్లాగే అచ్చంగా గోల్డ్ అంటే గోల్డ్ అండి. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గకుండా బంగారు బుట్టలు తీసుకొచ్చేసాను చూడండి. గోల్డ్ బుట్టలా కాదా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు తెలిసినంత వరకు ఈ గోల్డ్ బుట్టలు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండి ఉంటాయి. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. హ్యాపీగా డైలీ వేర్ కూడా మనం ఈ యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇలా చూడొచ్చు ఎంత బాగున్నాయి, అచ్చంగా గోల్డ్ అంటే గోల్డ్. బ్యాక్ సైడ్ కూడా గోల్డ్కి ఎలా అయితే స్క్రూ బ్యాక్ ఉంటుందో సేమ్ స్క్రూ బ్యాక్ అయితే ఇప్పించానండి. మన గోల్డ్ బుట్టలు అన్నప్పుడు మనకు బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటేనే కదా బాగుంటుంది గోల్డ్ లాగా. అచ్చంగా gold nine one six K D M hallmark gold బుట్ట ఎట్లా ఉంటుందో అలానే ఉంటుంది. యాజ్ it is gold చూపించి చేపించాను. ఇవి అసలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి సేమ్ యాజ్ it is బుట్టలు. సేమ్ ఇలానే హ్యాపీగా వాటిని బ్యాంక్లో పెట్టేసుకొని ఇవి ఇవి యూస్ చేసేసుకోవచ్చు మనం. చాలా చాలా బాగున్నాయి అనమాట. Three eighty nine rupees free shipping అండి. Super highlight to back side screw back. నేను పెట్టుకున్నది కూడా సేమ్ బాగుంది కదా, చాలా బాగున్నాయి లేవా? చాలా చాలా బాగుంది అనమాట. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు నాకు మనందరికీ ఫేవరెట్ ఏంటి, చంద్రహారం, అవునా కాదా? చంద్రహారాలు తీసుకొచ్చేసాను. రూబీ అండ్ ఎమరాల్డ్ రెండిట్లో డైమండ్ రెప్లికాలో తీసుకొచ్చేసానండి. ఇలా చూడొచ్చు డిజైన్ వచ్చేసి ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది కదా. ఇది గ్రీను, ఇది వచ్చేసి రూబీ అనమాట. రూబీ పిక్. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్లో అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడ కూడా తగ్గదు, చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. అండ్ ఫైవ్ లైన్స్లో తీసుకొచ్చాను. బంచ్ వచ్చేసి డైమండ్ రెప్లికాలో హెవీగా ఉండేలా తీసుకొచ్చేసాను. చాలా వరకు రిక్వెస్ట్ అనమాట, లైన్స్ తక్కువ కావాలి అని చెప్పి. లైన్స్ తక్కువ ఇచ్చినప్పుడు బంచ్ హైలైట్ అయితేనే కదా లుక్ బాగుంటుంది, అందుకోసమని ఇలా తీసుకొచ్చేసాను. చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్. ఇది వచ్చేసి గ్రీన్, ఇలా చూడండి గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగుంది కదా. నేను పెట్టుకున్నది కాకుండా ఇది వచ్చేసి రూబీ. మీకు నేను పెట్టుకున్నది ఇది కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి, ఇది కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి, ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ ఇప్పుడు నేను చూపించిన త్రీ ఐటమ్స్లో మీకు ఏ ఐటమ్ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. బుట్టలు కానీ, చంద్రహారం కానీ అండ్ నెక్ చోకర్ కానీ మూడింటికి మూడు సూపర్ అనమాట. ఇప్పుడు వచ్చేసి శారీ శారీ వచ్చేసి స్పేస్ సిల్క్ డ్యూయల్ టోన్లో ఉంటుంది. పై వైపు వచ్చేసి గోల్డ్ కలరు, బ్యాక్ సైడ్ వచ్చేసి రామా గ్రీన్, అంటే గ్రీన్ మిక్స్లో వచ్చేసింది అనమాట. ఇలా వస్తుంది బ్యాక్ సైడ్ వచ్చేసి. అండ్ మొత్తం కూడా ముత్యం వర్క్తో వస్తుంది, పాల్ వర్క్ తోటి ఇలా వస్తుంది, పెరల్ వర్క్ తోటి చాలా బాగుంటుంది. Pearl work with zari thread తోటి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచిగా ఇలా బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చారు. నేనైతే ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. నెక్ వచ్చేసి ఇలా కట్ వర్క్ వచ్చేలాగా, హ్యాండ్స్ పైన బఫ్ ఆఫ్ ఖచ్చితంగా పెడతాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది బార్డర్లో వచ్చేసింది. అండ్ బ్యాక్ నెక్ కనిపిస్తుంది కదా, బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. వీలైతే నేను సైడ్ పిక్ యాడ్ చేస్తాను. ఈ బ్లౌజ్ ఆల్రెడీ మేము ఇంతకుముందు చాలా డిజైన్ చేసి పెట్టాను వీడియో కోసం అని చెప్పి. నేను వీడియో కోసం డిజైన్ చేయటమా, అది అక్కడ డిస్ప్లే పెడతానా, అది స్టాక్ అయిపోను, మళ్ళీ డిజైన్ చేయను, అది మళ్ళీ అయిపోను, మళ్ళీ డిజైన్ చేయను. ఇప్పటికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ బ్లౌజెస్ అలా డిజైన్ చేసి వీడియోస్ షూట్ చేయడం నాకు కుదరక బ్లౌజ్ స్టాక్ అయిపోవడంతో చేయలేకపోయాను. సో అదైతే నేను పిక్ సైడ్ యాడ్ చేస్తాను. మీకు కస్టమైజేషన్తో కావాలి అంటే రెగ్యులర్గా మీరు కాంటాక్ట్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అయితే స్టిచ్చింగ్ ఆర్డర్ నెంబర్ సపరేట్ నా నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్లో మీరు మెసేజ్ చేశారంటే మేము రిప్లై ఇస్తాము. వీలు చూసుకొని మీకు వాట్సాప్ కాల్ కావాలి అన్న చేస్తాము. నార్మల్ కాల్ కాదు, వాట్సాప్ కాల్ వస్తుంది ఓన్లీ అనమాట. సారీ చాలా బాగుంది కదా, మంచి బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్, దీనికి తగ్గట్టుగా గోల్డెన్ ఎల్లో టైప్లో డిఫరెంట్ అండ్ గోల్డెన్ ఎల్లో అని కూడా అనకూడదు, మెహందీ గ్రీన్ అనకూడదు, అసలు ఏం కలర్ అనాలో మీరే పేరు చెప్పాలి. దీన్ని. చాలా బాగుంది మొత్తానికైతే, మంచి షైనింగ్ తోటి పక్కా పార్టీ వేర్ బడ్జెట్లో వచ్చేస్తుంది సారీ. Super highlight. ఈ ప్రైస్ అంటే అసలు ఎవరు నంబర్ కూడా. మంచిగా స్పేస్ సిల్క్. ఇప్పుడు నార్మల్గా మార్కెట్లో అంతా క్రంచీ క్రష్, ఈ స్పే స్పేస్ సిల్క్ కాకుండా Jimmy Choo type different different cloth దొరుకుతుంది. ఇది space silk. Actual price thirteen ninety nine కదా, బట్ ఇప్పుడు మంచి ఆఫర్లో ఇస్తున్నా, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగుందండి శారీ వచ్చేసి. ఇది నార్మల్ క్రంచీ క్రష్ కానీ గోల్డెన్ క్రష్ కానీ క్లాత్. ఇది స్పేస్ సిల్క్ శారీ వచ్చేసి స్పేస్ సిల్క్, బ్లౌజ్ వచ్చేసి గోల్డెన్ క్రష్ ఇచ్చారనమాట. అవుట్ సైడ్ మీకు ఆన్లైన్లో దొరికేదంతా కూడా గోల్డెన్ క్రష్ కానీ క్రంచీ క్రష్ కానీ ఇవి దొరుకుతున్నాయి, స్పేస్ సిల్క్ కాదు. బట్ నేను తీసుకొచ్చి స్పేస్ సిల్క్ సేల్ చేస్తున్నాను. మళ్ళీ దీన్ని దాన్ని అసలు కంపేర్ చేయొద్దండి, వర్క్ సేమ్ లా అలానే ఉంటుంది. రెప్లికా వచ్చేసి గోల్డెన్ క్రష్, ఒరిజినల్ వచ్చేసి స్పేస్ సిల్క్ అనమాట. ఫస్ట్ నేను బ్లౌజ్ చూపిస్తాను శారీ కంటే ముందు. ఇప్పుడు నేను వేసుకున్నాను సేమ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. మనకి వేరే శారీస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి, సూపర్ హైలైట్ ఉంది. అండ్ మెసేజెస్కి రిప్లై లేట్ అవుతుందని చాలా మంది మెసేజ్ కామెంట్ పెడుతున్నారు. కొంచెం వెయిట్ చేయండి మేడమ్స్ ప్లీజ్, ఎందుకు అంటే చాలా మెసేజెస్ వస్తున్నాయి. రెగ్యులర్గా సెవెన్ మెంబర్స్ అదే పనిగా చూస్తూనే ఉన్నారు. బట్ మెసేజెస్ హెవీ ఉండడంతో రిప్లై కొంచెం లేట్ అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మీకు రిప్లై వస్తుంది. మీరు మెసేజ్ చేసిన తర్వాత వాళ్ళు రిప్లై ఇచ్చేంత వరకు రిప్లై రాలేదని చెప్పి అమౌంట్ పే చేశాము అన్న టెన్షన్ తోటి కానీ, లేదా శారీ అయిపోతుంది అన్న టెన్షన్తో కానీ ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మీది పైకి వెళ్తుంది.
వీళ్ళు కింద నుంచి వస్తారా, మేము మీరు పైకి వెళ్తారు, వీళ్ళు కింద నుంచి వస్తారు, లేట్ అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి, కొంచెం వెయిట్ చేయండి. మీ సపోర్ట్కి thank you thank you so much అండి. Thank you so much for your support. ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. రిప్లై లేట్ అవుతున్నందుకు నాకే కొంచెం బాధగా ఉంది. మాక్సిమం మంత్ ఎండ్కి అంతా మన వెబ్సైట్ రెడీ అవుతుంది. ఎప్పుడో అనుకున్నాము, అది చిన్న గ్లిచ్ వచ్చి అయిపోయింది. వెబ్సైట్ అయిపోయింది అనుకో చాలా ఈజీ అయిపోతుంది, చకచక ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మీరు కొంచెం వెయిట్ చేయండి ప్లీజ్, దయచేసి ప్లీజ్ ప్లీజ్ మా వైపు నుంచి రిక్వెస్ట్ అనుకోండి, తప్పుగా తీసుకోవద్దు, రిక్వెస్ట్ అనుకోండి మాది. అది రిప్లై అయితే వీలైనంత తొందరగా ఇవ్వడానికి ట్రై చేస్తాము. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రంచీ క్రష్లో ఇలా వస్తుంది. మీ క్రంచీ క్రష్లో కూడా చూడొచ్చు, జెరీ చూపిస్తే అర్థమవుతుంది మీకు. ఈ షైనింగ్ చూడండి, పోగు మనకి క్లాత్లోనే జెరీ మిక్స్ వస్తుంది అనమాట. ఈ షైనింగ్ వస్తుంది మొత్తం, అందువల్ల ఇంత ఎలిగెంట్. ఒకటి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ పోగు వస్తే, ఇంకోటి వచ్చేసి జెరీ గ్రీన్ కలర్ జెరీ పోగు వస్తుంది. అందుకనే క్లాత్ వచ్చేసి మంచి షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మొత్తం కూడా బుటీస్తో వచ్చింది. మీకు ఇలా కట్ వర్క్తో కావాలి అన్న మేము చేసిస్తాము. డిపెండ్ ఆన్ మోడల్ బట్టి కాస్ట్ అండి. చెప్పాను ఆల్రెడీ, అన్ని వీడియోస్లో చెప్తూనే ఉన్నాను. ఒక్కొక్క మాస్టర్ మన దగ్గర fifteen hundred per day charge చేస్తున్నారు. ఇప్పుడైతే ఎయిటీన్ కూడా అడుగుతున్నారు. ఆ వర్క్ ఎక్కువగా ఉంటుంది, మోడల్స్ ఎక్కువగా చెప్తున్నారు కదా మేడం అని చెప్పి. మళ్ళీ వాళ్ళు ఎయిట్ అవర్స్ కంటే వన్ అవర్ కూడా ఎక్స్ట్రా వర్క్ చేయరు. మళ్ళీ ఎయిట్ అవర్స్ కంటే వన్ అవర్ ఎక్స్ట్రా వర్క్ చేసిన డబుల్ ఛార్జెస్ తీసుకుంటారు. అక్కడికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తున్నాము. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ బ్లౌజెస్ కూడా డిజైన్ చేయరు. అప్పుడు ఎంత పడుతుంది మాస్టర్కి? మళ్ళీ వాళ్ళ రూమ్ రెంట్ ఏంటి, వాళ్ళ ఫుడ్ ఏంటి, వాళ్ళ మిల్క్ అని చెప్పి కాఫీ టీలు, మళ్ళీ బేటాలు అని చెప్పి పైన బయానా అని చెప్పి మళ్ళీ తీసుకుంటారు. ఎంత పడుతుంది? సో దాని వైజే కాస్ట్ ఉంటుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. కాస్ట్ బ్లౌజెస్ వైజ్ అంటే కొంచెం తక్కువైతే బాగుండేది అంటున్నారు. బాగుంటుంది నాకు కూడా తక్కువైతే, కానీ మాస్టర్లకు నేను ఇవ్వలేను కదా కదా నిజమా కాదా? సో దాని వైజ్ ప్రైస్ ఉంటుంది, అర్థం చేసుకోండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. లైట్ వెయిట్, మంచి ఫాలీ క్లాత్, స్పేస్ సిల్క్, పక్కా పార్టీ వేర్ కలెక్షన్. పక్కా అంటే పక్కా party wear collection. Too elegant ఉంది శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ కూడా మంచిగా ఇలా ముత్యాల వర్క్తో వస్తుంది. బ్యాక్ సైడ్ ఈ కలర్ ఉంటుంది, టూ కలర్స్లో వస్తుంది. నేను చెప్పాను కదా స్పేస్ సిల్క్ శారీ అండి, టూ కలర్స్లో వస్తుంది. సింగిల్ పిన్ పెట్టుకున్న, ప్లేట్స్ పెట్టుకున్న టూ ఎలిగెంట్. పళ్ళు వరకు ఇలా ఇచ్చేసారా, పళ్ళుకి పైన ఇలా నేనేం చేశానంటే ఇది ఇలా మీరు కట్ చేస్తున్నారు, చాలా వరకు డ్యామేజ్ అంటున్నారు, మాకు ప్రాబ్లం అవుతుంది అన్నానని వాళ్ళే పై వైపు లాగేసి హ్యాపీగా ఇలా పీకోలా చేసేసారు శుభ్రంగా. చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ ఇచ్చేసారు, నాకు బాగా నచ్చింది. అండ్ పన్నా చూడొచ్చు, ఇదండి పన్నా. నేను ఫైవ్ త్రీ హైట్ ఉంటే నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుంది. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసే తీసుకోండి, ఎందుకంటే ఒకవేళ మీరు ఇంతకంటే హైట్ ఉన్నారనుకో I mean five three కాకుండా ఫైవ్ ఫోర్ ఫైవ్ ఫైవ్ అట్లా ఉంటే మీకు ఏమవుతుందంటే ఇట్లా వేసుకున్నప్పుడు నాకు ఇక్కడికి వస్తుంది కదా, మీకైతే దోపుకోవడానికి కొంచెమే మిగిలింది. ఫైవ్ త్రీ కాకుండా ఫైవ్ ఫైవ్ అంటే నాకంటే చాలా హైట్ ఉంటే అలాంటి వాళ్ళు పై వైపు కొంచెం క్లాత్ యాడ్ చేసుకున్నారనుకో సరిపోతుంది శారీ, ఇబ్బంది లేదు. కానీ నా అలాగా five three common height, five three అంటే నేను కామన్ హైట్, ఎక్కువ కాదు తక్కువ కాదు. నాలా ఉండే వాళ్ళకి అసలు ఇబ్బంది లేదు, ఫైవ్ ఫోర్ వాళ్ళకి ఇబ్బంది లేదు, ఫైవ్ ఫైవ్ వాళ్ళకి మేబీ ఏమన్నా అంటే ఎక్కువ దోపుకోవడానికి ఎక్కువ క్లాత్ రాకపోతుందేమో అని ఒక డౌట్, రాకపోతే కొంచెం క్లాత్ యాడ్ చేసుకుంటే అయిపోతుంది. మనం అదే పని కదా చేసేది. ఇప్పుడు మేము పట్టు శారీస్ తెస్తారు చాలా వరకు మగ్గం వర్క్ వేయడానికి వస్తారు పాపం, ఒక్కొక్కరు ఫైవ్ టెన్ అలా ఉంటారు కదా, ఫైవ్ ఎయిట్ ఫైవ్ టెన్ ఉన్నా సరిపోదు పట్టు శారీ. అట్లాంటప్పుడు ఏం చేస్తాం, పై వైపు ఫాల్ యాడ్ చేస్తాం అనమాట. ఇంకా చేసేది తప్పదు కదా, ఒక్కొక్కటి వన్ ల్యాక్ పెట్టి తీసుకుంటారా సరిపోదు, ఫాల్ యాడ్ చేస్తాం. కంచి పట్టు అండ్ వెంకటగిరి పట్టు ఇట్లా ఏ పట్టు శారీస్ కైనా వెళ్ళి తెచ్చుకుంటారా సరిపోలేదని మేము యాడ్ చేస్తాం అనమాట. అలా చేసుకోవచ్చు. శారీ అయితే super elegant and long frocks దీంతో డిజైన్ చేసుకోవాలి అంటే సూపర్ ఉంటుంది. కావాలి అంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లెహెంగాస్ కావాలి అన్నా మేము చేసేస్తాము, మామూలు డాటర్ కలెక్షన్ కావాలి అన్నా మేము చేసేస్తాము. శారీ అయితే టూ ఎలిగెంట్. శారీ మొత్తం కూడా చిన్న చిన్న ముత్యాల వర్క్ తోటి ఇలా వస్తుంది. ఇక్కడ ఉంది కదా ముత్యాల వర్క్. అండ్ కుచ్చుల పాటలో ఇలా రాదండి, ఇది ఎంత ప్లెయిన్ ఇచ్చాడా, ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ముత్యాల వర్క్. స్పేస్ సిల్క్ లో అయితే సింగిల్ కలర్ ఉంది ప్రెసెంట్, కలర్స్ లేవు దీంట్లో. క్రంచీ క్రష్ లో అయితే కలర్స్ ఉన్నాయి. స్పేస్ సిల్క్ లో వైట్ అండ్ రెడ్డిష్ పింక్ ఇది ఒకటి, ఇది ఒకటి ఉంది. Already white and reddish pink నేను వీడియో చేశాను కాబట్టి ఇంక ఇప్పుడు ఇది చూపిస్తున్నాను. క్రంచీ క్రష్ లోనే కలర్స్ ఉన్నాయి, స్పేస్ సిల్క్ లో ఇంకా కలర్స్ రాలేదు. ఒకవేళ కలర్స్ కావాలి అంటే కామెంట్ పెట్టండి కలర్స్ కావాలి అని చెప్పి, will try. మళ్ళీ వీడియో అంటే ఆర్డర్ ఇచ్చి చేపించి వచ్చిన తర్వాత వీడియో షూట్ చేస్తాను. అది కూడా ఎంతవరకు రిక్వైర్మెంట్ ఉందో చూసి దాని వైపు చేపిస్తాను. శారీ అయితే టూ ఎలిగెంట్, మంచి ఫాలీ క్లాత్ ఉంది. ఫుల్ చూపిద్దాం ఒకసారి, ట్రై చేస్తాను. ఒక నిమిషం, వీడియో కెమెరా కొంచెం కింద కంటే ఫుల్ వస్తుందేమో. ఇలా చూసేసేయండి, ఫుల్ వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మంచిగా నిలబడిందా లేదా? మంచిగా నిలబడుతుంది, నాకు తెలుసు కదా, చాలా బాగా నిలబడుతుంది. అసలు బట్టరించుకొని బౌన్సీగా లేయడం అలా ఏమీ ఉండదు. అండ్ పళ్ళు చాలా హైలైట్గా ఉందండి. శారీ వచ్చేసి మంచి హైలైట్ లుక్, మంచి పార్టీ వేర్ కలెక్షన్, చాలా బాగుంది. ఇంకా మంచి లైటింగ్లో ఎటువంటి లైటింగ్ లేకుండా చేస్తున్నాను, ఓన్లీ సన్ లైట్. ఇటు చూస్తే అర్థమవుతుంది, ఇక్కడ నుంచి చేస్తున్నా, ఇక్కడ ఇక్కడ వచ్చే సన్ లైట్ తోటే చేస్తున్నా, లైటింగ్ అంతా ఏం లేదు ఇంట్లో అనమాట. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాం. శారీ అయితే టూ వై ఉంటుంది, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. బ్లౌజ్ ఇలా మీకు కస్టమైజేషన్తో కావాలి అన్నా మేము చేసిస్తాము. Thank you.